వెల్కమ్ టు మా తెలంగాణ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం కేంద్రంలో స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతిని కాంగ్రెస్ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు స్థానిక ప్రజల జరిగిన ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆలిర్ ఎమ్మెల్యే బిర్ల ఐలయ్య ప్రధాన అతిథిగా హాజరయ్యారు ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే ఐలయ్య ఆమె దేశ నిర్మాణంలో పోషించిన పాత్రను స్మరించుకున్నారు దేశాన్ని శక్తివంతంగా తీర్చిదిద్దిన నాయకురాలు పేదల అభ్యున్నతికి కట్టుబడి పనిచేసిన ఉక్కు మహిళగా ఇందిరమ్మ పేరు చిరస్మరణీయమని ఆయన చెప్పారు భారతరత్న కు మనిషి భారతదేశానికి ఎనలేని సేవ తెచ్చి భారతదేశ అభివృద్ధిలో కీలక వహించినటువంటి గొప్ప మహిళా నేత భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఆమెకు ఘనంగా నిలబర్పిస్తూ ఆయన భారతదేశమే కాదు భారతదేశాన్ని ప్రపంచ పటంలో నిలిపి అభివృద్ధి చేస్తూ గొప్ప ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆనాడు గరీబ్ అటవు నినాదంతో పేదలకు సంక్షేమ అందియాలే బ్యాంకులను జాతీయం చేసి ఆభరణాలు రద్దు చేసి పేద ప్రజలకు ఒక వరంగా ఉన్నటువంటి ఉక్కు మహిళ ఈరోజు భారతదేశంలో లేకపోవడం చాలా లోటుగా ఆమె ఆశయాలను సాధించడం కోసం ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర యాత్ర ద్వారా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి పేదల సంక్షేమం ముఖ్యంగా మేమెంతో మాకంత వాటా ఉండాలని చెప్పి ఇలా తెలంగాణలో మొదటగా కులగణలో జనగణ చేసి ఇలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే సంకల్పం ఆనాడు ఉక్కు మహిళగా భారతదేశ ప్రజలంతా కూడా అన్ని విధాల అభివృద్ధి కావాలనే లక్ష్యంతో పనిచేసినటువంటి ఆ ఉక్కు మహిళకు నిజంగా ఇవాళ రాజపేట ఆల్రెడీ ప్రజల తరఫున తెలంగాణ ప్రజల తరఫున ఘనంగా నివారపిస్తూ ఆమె ఆశయ సాధన కోసం ఆమె చూపినటువంటి బాటలో కాంగ్రెస్ పార్టీ నడుచుకుంటూ పేదలకు సంక్షేమమే లక్ష్యంగా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఇందిరాగాంధీ ఆలోచనను ఇందిరాగాంధీ గారు చూపినటువంటి బాటలను నడుచుకుంటూ తెలంగాణ భారతదేశంలో మొదటగా ఉంచే ప్రయత్నంలో భాగంగా చేస్తుంది కాబట్టి ముఖ్యంగా ఆ ఉక్కు మహిళకు మరొకసారి ఆలయ ప్రజల తరఫున ప్రత్యేకంగా అర్పిస్తూ ఆమె ఆశయాలు సాధిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఇందిరాగాంధీ